సేవా సుపరిపాలన మంత్రంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పరివర్తన కోసం కృషి చేస్తోంది. సేవా పర్వ్ ప్రత్యేక సిరీస్ లో భాగంగా ఈరోజు నమామి గంగే కార్యక్రమంలో వచ్చిన పవిత్ర గంగానది పరివర్తన గురించి ప్రత్యేక కథనాన్ని అందిస్తున్నాం.
పవిత్రము, అనంతము, శాశ్వతమైన గంగానది మన దేశ జీవనాడి, ఇంకా ఆర్థిక వ్యవస్థకు మూలవాహిని. కేంద్ర ప్రభుత్వం 2014 జూన్లో చేపట్టిన నమామి గంగే గంగానది ఆరోగ్య పునరుద్ధరణ కోసం చేపట్టిన ఒక సమగ్ర ప్రతిష్టాత్మక కార్యక్రమం. గంగానది ప్రక్షాళన అందరి సమిష్టి బాధ్యత అని ప్రధానమంత్రి వక్కాణించారు.
कल कल बहती माँ गंगा को स्वच्छ रखना हम सबकी बहुत बड़ी जिम्मेदारी है। इसी उद्देश्य के साथ नमामि गंगे अभियान की शुरुआत की थी।
నమామి గంగే కాలుష్యాన్ని తగ్గించి, పర్యావరణాన్ని పునరుద్ధరించి, సమాజ భాగస్వామ్యాన్ని, నైపుణ్యాభివృద్ధిని సమన్వయించే ఒక బహుముఖ విధానం. 2014 ముందుతో పోలిస్తే మురుగునీటి శుద్ధి సామర్థ్యం 30 రెట్లు పెరిగింది. గాంజేటిక్ డాల్ఫిన్ల సంఖ్యలో వృద్ధి నదీ పర్యావరణ వ్యవస్థలో వచ్చిన మార్పుకు అద్దం పడుతోంది.
यूनाइटेड नेशंस ने नमामि गंगे मिशन को इकोसिस्टम को रिस्टोर करने वाली दुनिया के टॉप 10 इनिशिएटिव में शामिल किया।
ఒకప్పుడు అసాధ్యమైన కలగా భావించింది నరేంద్ర మోదీ నాయకత్వంలో ఇప్పుడు జాతీయ ఉద్యమంగా రూపుదాల్చింది. సుదీర్ఘ నిర్లక్ష్యంతో నిండిన పవిత్ర గంగానది ఇప్పుడు కొత్త ఆశలతో ప్రవహిస్తోంది.